హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా పెద్ద ఆయన మరి తేనె తింటున్నాడు ఈరోజు. చూడండి, ఇలా తీసుకుని వచ్చి నీట్గా పిండి దానిని చాలా నీట్గా తయారు చేసి దళారులకు అమ్ముతారు. కేజీ వచ్చేసి మూడు వందల మూడు వందల యాభై అలాగ అమ్ముతారు. అంటే వారానికి సరిపేట, అంటే మా ఏజెన్సీ దొరుకుతుంది కాబట్టి తీసుకొని అమ్మటానికి ప్రయత్నిస్తారనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా రుచికరం ఉంటుంది. చూడండి, ఇలాగా ఆయిల్ నూనెను నీట్గా పిండేసి భద్రంగా పెడతారు. చూడండి, చాలా సునాయతంగా మంచిగా టేస్ట్ చాలా టేస్ట్గా ఉంది. Thank you. మళ్ళీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
కదండి పుట్ట తినట తీసుకొచ్చారు మొత్తానికి అయితే. తీసుకొచ్చిన తర్వాత మరి ఇప్పుడే మేము ప్రేయర్కి వెళ్తున్నాం. వెళ్తుంటే మధ్యలో ఇక్కడ కనబడ్డారు, తిని చూద్దామని అనుకున్నా. అబ్బా సూపర్ టేస్ట్ ఉన్నది.